రిక్తహస్తేన నోపేయాత్ అని కొన్ని చెప్పారు. దేవుడు, రాజు, చిన్నపిల్లలు, మిత్రుడు వీళ్ళ దగ్గరకు వట్టి చేతులతో పోకూడదు. కుచేలుడు ఈ ధర్మం పాటించి కృష్ణుడికి అటుకులు తీసుకుపోయాడు. దేవునికి పత్రం, పుష్పం, ఫలం, తోయం వీటిలలో ఏదో ఒకటైనా భక్తితో సమర్పించి దర్శించుకోవాలి. హుండీ సంస్కృతి ఎప్పటి నుండి ఎందుకు వచ్చిందో, అది ఏ ప్రాంతీయ ఆచారమై అంతటా పాకిందో, ఆ కారణాలేమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆలయాలలో ఏదో ఒకటి తప్పక ఇవ్వాలి, లేకపోతే దర్శనం లేదు అనే నిబంధనలు ఏమీ లేవు. దేవుడి దయ వల్ల తమకు ఏదైనా మేలు జరిగింది అని భావించి ఎవరైనా మడులో, మనులో, ఆభరణాలో భక్తితో సమర్పించుకునేవారు. ఇది అర్థం చేసుకోవాలంటే మనం ఒకప్పటి దేవాలయ వ్యవస్థ అర్థం చేసుకోవాలి. దేవాలయాలు మనకు ఒకప్పటి ఊరికి కేంద్రాలు. ఒక ఊరంతా ఒకే కుటుంబం. దేవాలయము ఆ ఊరి కమ్యూనిటీ హాలు. ఆ ఊరి వారంతా ఒకే కుటుంబము. ప్రతి కుటుంబ సభ్యుడు బ్రహ్మోత్సవాలు, జాతరలు వంటి వాటిలో అవసరాల మేరకు పాలు పంచుకుంటారు. అందులో పూజకు కావలసిన స్వామి వస్త్రాలు, భక్తుల వస్త్రాలు నేసినందుకు నేతన్నకు ఉపాధి. అలాగే చెప్పులు, కంసాలి, కుండలు, పాలు, నెయ్యి, వ్యవసాయ ఉత్పత్తులు, కళలు, కళాకారులు అందరూ సమిష్టిగా ఉపాధి పొందేవారు. ఒక ఇంటిలో ప్రసవం జరుగుతుంటే గుళ్ళో నందిని అటువైపు తిప్పేవారు. ఒక ఇంటిలో అరటి కోత జరిగితే ఒక గెల పట్టుకెళ్లి స్వామి ప్రసాదానికని ఉంచేవారు. పండిన ధాన్యంలో ఒక వంతు కుప్పను స్వామికి పక్కకు పెట్టేవారు. దేవాలయమే నిజానికి ఇల్లు. ఇల్లు మనందరిది అన్నట్టు బతికేవారు. ఏదైనా ఆపద, కరువో వరదో వస్తే ఇల్లు విడిచి గుడిలో ఆశ్రయం పొందేవారు. అన్న వస్త్రాలకు గుడిలో అడ్డు లోటు ఉండేది కాదు. ఏదైనా పని మీద పొరుగురు పోవాల్సి వస్తే గుడికి పోయి దండం పెట్టుకొని వెళ్ళేవారు. ఊరికి రాగానే ఇంటికి కూడా వెళ్లకుండా గుడికెళ్ళి ఇంటికెళ్లేవారెందరో ఉన్నారు. గుడికి వెళ్ళిన ప్రతిసారి స్వామికని ఏదో ఒకటి పట్టుకెళ్ళి పెట్టేవారు. సామాన్యులు ఏమివ్వగలరు? ఎవరైనా భగవత్ ప్రసాదం కోరేవారే. కలిగిన వారు ఒక హారమో చేయించి వేసి చూసుకొని మురిసిపోయేవారు. ఏమంటే ఇళ్లల్లో ఉండే బొటనవేలంత విగ్రహాలు ఏ హారం చేయించినా పెట్టలేము కదా. ప్రజలపై ఆధారపడి దేవాలయాలు నడవక్కర్లేదు. కలిగిన వారు దేవుడికి మన్యం రాసిచ్చేవారు. ఉదారులు ఎప్పటికప్పుడు ఇచ్చే ధనధాన్యాలతో ఆలయాలు చక్కగా నడిచేవి. అదొక రకమైన భక్తి. ఇంకొందరు దేవుని మాన్యానికి పశువులను, ఊరేగింపుకి ఏనుగులను ఇచ్చేవారు. వాటి పాలు స్వామివారికి అభిషేక ప్రసాదాలలో వాడేవారు. ఆలయ పూజారికి ఇంత అని భూమి అతడు అర్చకత్వంలో ఉన్నంత వరకు అనుభవించేటట్టు ఏర్పాటు చేసేవారు. పూజారి ఎవరో వచ్చి ఇచ్చే పైసలకు పళ్ళెం పట్టవలసిన పరిస్థితి అప్పుడు లేదు. ఊరు ఒక ఇల్లైతే గుడి హాలు వంటిది. ఇప్పటికీ ప్రతి పల్లెటూరికి ఊరి గడపలు ఉంటాయి. కొత్తగా పెళ్ళయి ఊళ్ళోకి వచ్చిన ప్రతి జంట ముందు గుళ్ళోకి, తర్వాత ఊరి గడపల వరకు వచ్చి తమ ఇళ్లకు వెళ్తారు. గుడిని చాలా సాధారణంగా ప్రజలు శుభ్రపరచటం, తమ ఇంట్లో చేసుకున్నట్టు ఏదో ఒక కాయిక కైంకర్యం అంటే రోజువారీ సేవ చేసేవారు. ఊరి ప్రజలు గుడిపై శారీరకంగా, మానసికంగా ఆధారపడేవారు. ఒక నమ్మకంతో, విశ్వాసంతో స్వామిని కొలుచుకునేవారు.
ఇప్పుడంటే ఫంక్షన్ హాల్స్ వేరుగా ఉన్నాయి. ఒకప్పుడు గుడే ఫంక్షన్ హాల్, పెళ్లి మండపం, కచేరీ స్థలి, కమిటీ హాల్, సహాయక శిబిరం, టౌన్ హాల్, వసతి గృహము, భజనా మందిరం, లలిత కళలకు ప్రదర్శనశాల, లలిత కళల సాధనశాల, రచ్చబండ, వేద పాఠశాల, ధ్యాన మందిరము, ధాన్యాగారము, అన్నశాల, పండగలకు క్షేత్రము, అనాథ వృద్ధ శరణాలయము, పూజగది, ఇలా ఒకటేంటి అన్నిటికీ అందరికీ గుడే దిక్కు. అలాంటి గుడికి ఏ వ్యక్తి ఉత్త చేతులతో పోడు. గుడికని స్వామివారికని ఏదో ఒకటి పట్టుకెళ్లడము ఆనవాయితీ. కనీసం పెరట్లో పూచిన పువ్వో పండో అయినా సరే పట్టుకెళ్లి దండం పెట్టుకునేవారు. ఇప్పటి వరకు చెప్పిన వాటిలో డబ్బు వాడకం ఎక్కడా లేదు. ఎందుకంటే డబ్బు వాడకం ఆ కాలంలో చాలా తక్కువ ఉన్నా కానీ తక్కువ విలువతో ఉండేది. కాలక్రమేణా డబ్బు వాడకం ఎక్కువయ్యాక ప్రజలకు దేవాలయాలతో సంబంధం దాదాపు తెగిపోయే పరిస్థితి వచ్చింది. డబ్బు వాడకం కూడా పూర్తిగా తగ్గిపోయి యూపీఐ యాప్స్ వచ్చేసి hundi అంటే అదేదో మనకు సంబంధం లేని వస్తువుగా మారిపోయింది. హుండీలో ఏం వేసినా అది దేవుడికి చెందుతుంది. గుడి నిర్వహణ, జీతభత్యాలు, స్వామి కైంకర్యానికి కావలసిన సరంజామా, జాతర ఉత్సవాల ఏర్పాటుకు వినియోగించేవారు. అప్పట్లో నేరుగా కాయిక వాచక కైంకర్యాలలో స్వామివారి సేవలో ఏదైనా ధన, కనక, వస్తు, అలంకార, వాహన, పశు సంపద రూపేణా భక్తులు సాయపడేవారు. నేడు ధన రూపేణా సాయపడుతున్నారు. అందుకని హుండీలో ఇప్పటి కాలంలో డబ్బులు వేస్తారు. భగవద్గీతలో దాతవ్యమితి యద్దానం దీయతేనుపకారిణే దేశే కాలే చ పాత్రే చ తద్దానం సాత్వికం స్మృతం అని చెప్పబడింది. ప్రతిఫలంగా దేనిని పరిగణనలోకి తీసుకోకుండా సరైన సమయంలో మరియు సరైన స్థలంలో ఇవ్వడం సరైనది కాబట్టి యోగ్యమైన వ్యక్తికి ఇవ్వబడిన దానము సాత్విక దాతృత్వంగా పేర్కొనబడింది. స్థలము, కాలము రెండు లక్షణాలు సరిపోతున్నాయి. కానీ యోగ్యమైన వ్యక్తులకే దేవాలయం ఖర్చు పెడుతుందనే నమ్మకమే మూడో లక్షణాన్ని కూడా పూర్తి చేస్తుంది. కాబట్టి భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పిన సాత్విక దానమే హుండీలో డబ్బులు వేయటం. శక్తానుసారం దానం ఇవ్వటం అనేది మన కర్తవ్యంగా చేయాలి. భవిష్య పురాణంలో ఇలా పేర్కొన్నారు: దానమేకం కలౌ యుగే. కలికాలంలో దానం చేయటమే అంతఃకరణ శుద్ధికి మార్గము. మనకు ఇష్టమైన వారి దగ్గరకు కానీ మనని ఇష్టపడే వారి దగ్గరకు కానీ చూడడానికి వెళ్ళినప్పుడు ఖాళీ చేతులతో వెళ్ళకూడదు అనేది మన పెద్దలు చెప్పిన మాట. అందున భగవంతుడు మనల్ని స్వయంగా ఒక్కసారి చూడాలని అనుకున్నప్పుడే ఆయన ఆలయానికి వెళ్ళే పరిస్థితి కలుగుతుందనేది కూడా పెద్దలు చెప్పిందే. నా అనుమతి పొందిన వారు మాత్రమే నా దగ్గరకు రాగలరు అనేది కూడా దేవుని ఉవాంచ అని చెబుతారు. అలా వెళ్ళినప్పుడు పువ్వో ఆకో పండో దైవానికి సమర్పించినా కూడా చాలు. కానీ టెర్రరిజం మొదలైన తర్వాత కొన్ని దేవాలయాల్లోకి తీసుకువెళ్ళగలిగిన వస్తువులపై కొన్ని పరిమితులు వచ్చాయి. కనుక అన్నిటికన్నా మనకున్న దాంట్లో కొంత ధనాన్ని అక్కడ ఉన్న హుండీలో వేయడం తేలిక అయిపోయింది. ఆ సొమ్ములతో దేవాలయ అభివృద్ధి, కొన్ని పుణ్యకార్యాలు, ప్రసాదాలు, భోజనముల వితరణ వంటివి చేయగలిగిన సామర్థ్యము కొన్ని దేవాలయాలకు కలుగుతుంది.
అంతేకాక జీవితాలలో అనుకోని గండాలు, ఉపద్రవాలు చుట్టుముట్టినప్పుడు వాటిని దాటగలిగితే తాము నమ్మే క్షేత్రదేవతలను దర్శిస్తామని, కొంత సొమ్మును మొక్కుగా హుండీలో వేస్తామని అనుకొని పరిస్థితులన్నీ చక్కబడిన తరువాత ఆయా మొక్కులను నెరవేర్చుకోవడం భక్తులలో ఒక నమ్మకంగా మారింది. అలాంటి మొక్కులు తీర్చపోయేసరికి మళ్ళీ కొత్త కష్టాలు చుట్టుముట్టి ఆ మొక్కులు తీర్చుకునేదాకా కష్టాల కడలి దాటని అనుభవాలు ఎదురయ్యి ప్రజలలో అటువంటి నమ్మకాలు మరింతగా విస్తరించాయి. మానవ సేవే మాధవ సేవ అంటారు పెద్దలు. ఇప్పుడంటే స్వచ్ఛంద సంస్థల పేరుతో కొన్ని సంస్థలు ఏర్పడ్డాయి. కానీ ఒకప్పుడు ఈ స్వచ్ఛంద సంస్థల అవసరం లేకుండా ఊరి ప్రజలకు ఏ కష్టం వచ్చినా ఆ దేవుడే దిక్కు, ఆ దేవుడే మనము, మనమే ఆ దేవుడు, మనము సమర్పించిన కానుకలే తిరిగి ఆ దేవుడు మనకు ఖర్చు పెడుతున్నాడు. హుండీలో డబ్బులు వేయటం అంటే మాధవుడి ద్వారా మానవుడికి చేసే సేవ. హుండీలో వేసి ఆనందించేది కొందరు, అది పొంది అనుభవించేది కొందరు. దేవాలయం అంటే కేవలం ఒక గుడి కాదు, ఒక స్వామి కాదు. దేవాలయం అనేది ఒక వ్యవస్థ, అది మన జీవన విధానం. కాబట్టి మీరు గుడికి వెళ్ళేటప్పుడు వట్టి చేతులతో వెళ్లకుండా మీకు తోచినది ఏదో ఒకటి సమర్పించండి. మీరు దేవుడికి సమర్పించే కానుకలు ఎవరికో ఒకరికి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియోలో మీరు కొత్త విషయాలు తెలుసుకున్నారని ఆశిస్తూ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.